Hi friends, good morning. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది వెడ్నెస్డే రోజు షూట్ చేసింది అయితే షేర్ చేస్తున్నానండి. సో ఈ మధ్యన చాలా రోజులు అయిపోయింది నా యొక్క మార్నింగ్ రొటీన్ అదంతా కూడా ఎలా ఉన్నది, ఏమేం పనులు చేస్తున్నానో అవన్నీ కూడా షేర్ చేసి, సో అందు గురించి అని చెప్పి ఈ వీడియోలో అయితే ప్రాపర్గా నా యొక్క మార్నింగ్ రొటీన్ అనేది షేర్ చేద్దామని చెప్పేసి వీడియో అనేది స్టార్ట్ చేశాను. సో ఈరోజు అయితే మార్నింగ్ 6:30 అయిపోయిందండి లెగ్సేటప్పటికి. ఇంక లెగ్సిన వెంటనే బ్రష్ అదంతా కూడా చేసేసుకుని ఒక పక్కన అయితే రైస్ అదంతా కూడా కుక్కర్లో పెట్టేశాను. అండ్ ఇక్కడ బయట వెదర్ అదంతా కూడా చూస్తున్నారు కదా, సన్ రైజ్ అయితే అవుతూ ఉన్నది. ఫోన్లో కన్నా డైరెక్ట్గా చూస్తే చాలా చాలా బాగుంది. ఎండలు కూడా బాగా ఎక్కువగా అయితే వచ్చేస్తూ ఉన్నాయండి. ఫిబ్రవరి నెలలో కొంచెమన్నా సరే చల్లదనం అనేది ఉంటూ ఉంటుంది. శివరాత్రి పోయిన తర్వాత అప్పుడు మనకి ఎండలు అవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా ఇప్పుడైతే ఎండలు అవన్నీ కూడా మామూలుగా అయితే లేవండి, చాలా ఎక్కువగా అయితే ఉంటున్నాయన్నమాట. అండ్ అసలు చెట్లు కూడా ఏమీ కదలట్లేదు, గాలి అనేది ఏమీ లేదు బయట అయితే. అండ్ ఇంకా కుక్కర్ అయితే అయిపోయిందండి రైస్. అండ్ ఇదంతా ఏం చూపిస్తున్నానంటే ముందు రోజు నేను గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసుకుని నైట్ ఇంకా స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసేసుకుని ముగ్గులు అవన్నీ కూడా పెట్టుకున్నాను, అదంతా షేర్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ బ్యాటర్ అదంతా కూడా ముందు రోజు గ్రైండ్ చేసింది అయితే ఉన్నదండి. సో ఇంకా అదైతే ఫ్రిడ్జ్లోంచి తీసేసి బయట అయితే పెట్టేశాను. అండ్ దాంతోపాటు పల్లీల చట్నీ కూడా చేసింది అయితే రెడీగా అయితే ఉన్నది. సో ఇలా ఇడ్లీ బ్యాటర్ దోశ బ్యాటర్ ఉన్నదనుకోండి, ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఇంకా ఏం చెయ్యాలి అని తడుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అయినా సరే నా వెనక ఏదైనా సరే తింటూ ఉంటుందండి. ఏ బ్రేక్ఫాస్ట్ ఇంకా రెడీగా ఇంక ఫటాఫట్మంటూ అయిపోయేవి లేవనుకోండి, ఓట్స్ కానీ రాగి మాల్ట్ కానీ సరే చేసేసి అయితే ఇచ్చేస్తూ ఉంటే ఇష్టంగా అయితే తినేస్తూ ఉంటుందన్నమాట. ఈరోజు ఇంక దోశ బ్యాటర్ ఉంది కదా, ఇంక దోశలు అయితే వేసేస్తున్నాను. అండ్ ఇంకా నేను లంచ్కి ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నానండి. ముందు రోజు అయితే నయనకాని ఏమీ అడగలేదన్నమాట, ఏం ప్రిపేర్ చేయమంటావు అని చెప్పేసి. ఓ పక్కన అయితే నయనకాకి వాళ్ళ డాడీ అయితే స్నానం అదంతా కూడా చేస్తున్నారు. ఈలోగా అయితే ఇంకా నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి దోశ అదంతా కూడా వేసేస్తున్నాను. ఈరోజు నేను వేస్తున్న దోశలు అవన్నీ కూడా కొంచెం చిన్న సైజ్ అయితే వేస్తున్నానండి. దోశ ప్యాన్ అంతా కూడా పట్టేటట్టు వేస్తూ ఉంటాను మామూలుగా అయితే. అలా వేసాను అనుకోండి ఒకటే ఒకటి తింటుందన్నమాట, అసలు క్వాంటిటీ పెంచడం లేదు, ఆకలి వేసినా సరే ఇంకా తింటలేదన్నమాట. అందు గురించి అని చెప్పి కొంచెం చిన్న సైజ్ దోశలు అయితే ఒక 2, 2.5 అయినా సరే తింటుంది కదా అని చెప్పేసి కొంచెం చిన్న సైజ్ దోశలు అయితే వేసి అయితే పెడుతున్నాను.
నైన్, ఈరోజు నీకు టమాటా రైస్ చేశానా?
టమాటా రైస్ బాగా తిన్నది. ఓకే అంట.
టమాటా రైసా పుదీనా రైసా?
రెండు ఉన్నాయి. టమాటా.
విన్నారు కదా, టమాటా రైస్ చేయమంటావా ఇంకా పుదీనా రైస్ చేయమంటావా అంటే ఇంకా టమాటా రైసే అని చెప్పేసి అన్నది. మామూలుగా రెగ్యులర్గా అయితే వాళ్ళ డాడీదేనండి ఇంకా బ్రష్ చేయించడం, స్నానం చేయించడం, ఆ డ్యూటీ అదంతా కూడాని. సో తను ఆ పని చేస్తూ ఉంటే నేను సైమల్టేనియస్గా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పని అదంతా కూడా చూసుకుంటూ ఉంటాను. సో చిన్నపిల్లలు అది కూడా ఇలా ఇద్దరే వైఫ్ అండ్ హస్బెండే చూసుకోవాలి అనుకుంటే ఇలా మార్నింగ్ టైంలో పనులు అవన్నీ కూడా ఇద్దరం షేర్ చేసుకుంటేనే అన్నీ కూడా టైం టు టైం అయితే అవుతూ ఉంటాయండి. ఇంకా ఆయన అయితే మామూలుగా ఇలా స్నానం, బ్రష్ అదంతా కూడా ఆయనే చేస్తూ ఉంటారు. హాలిడేస్ టైంలో అయితే నేను చేస్తూ ఉంటానన్నమాట. సో నాకు ఆ హడావుడిలో స్నానం అవన్నీ కూడా చేయించాలంటే ఇంకా హడావుడి అయిపోతూ ఉంటుందన్నమాట. సో అందు గురించి అని చెప్పి ఆ డ్యూటీ అయితే ఆయనే తీసుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, మామూలుగా పెనం మొత్తం అయితే వేసేస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పెనం మధ్యలో కొంచెమే వేసేసి దోశ బ్యాటర్ ఇలా చిన్న చిన్న దోశల్లో అయితే వేసేస్తున్నాను. ఈ రోజు అయితే 3 దోశలు చిన్నవి అయితే వేసాను, కానీ ఒక 2.5 అయితే తిన్నదండి, ఒక హాఫ్ దోశ అయితే వదిలేసింది అనమాట. నేను వేసే దోశలు కూడా మరీ దలసరిగా అయితే ఉండవండి, పేపర్లో అయితే ఉంటాయన్నమాట. సో ఎన్ని తిన్నా సరే ఇంకా అలా కడుపులోకి వెళ్ళిపోతూనే ఉంటాయన్నమాట. ఎదిగే పిల్ల కదండి, కొంచెం క్వాంటిటీ మనం వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ పెంచుకుంటూనే వెళ్ళాలి. ఇడ్లీ అయితే 3 తింటుందండి, 2 అయితే బాగానే టక్టకా మన తినేస్తూ ఉంటుంది, మూడోది అయితే ఇంకా నాంచుతూ ఉంటుంది అనమాట. సో ఇంకా అది. అండ్ ఇక్కడైతే టమాటా రైస్ చేయమన్నది కదా, సో టమాటాలు అవన్నీ కూడా ఇక్కడైతే కట్ చేసేసుకుంటున్నాను. యాక్చువల్లీ టమాటాలు ఏంటంటే కొన్ని సరిగ్గా ప్రాపర్గా అయితే లేవన్నమాట, కొంచెం పాడైపోతున్నట్టు అయితే ఉన్నాయి. సో ఆ పాడైపోయిన మటుకు ఇంకా కట్ చేసేసి ఇంకా మంచిగా ఉన్నవన్నీ కూడా ఇలా చిన్నగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. అది కూడా టమాటాలు అయితే కొంచెం బాగా పండినట్టు అయితే ఉన్నాయండి, కలర్ కూడా మంచిగా అయితే వచ్చింది టమాటా రైస్కి. అండ్ టమాటాలు అయితే కట్ చేసేసుకున్నాను చిన్న చిన్న ముక్కలు. దాని తర్వాత పచ్చిమిరపకాయలు కూడా ఇంకా కట్ చేసేసానండి. ఇంకా కరివేపాకు కూడా ఇంకా పక్కన అయితే తీసుకుని పెట్టేసుకుంటాను. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫటాఫట్మంటూ ఇంకా గబగబా మనం ఈ యొక్క టమాటా రైస్ అనేది చేసేయచ్చు. లంచ్ బాక్స్కి అయితే చాలా చాలా ఈజీగా, ఫాస్ట్గా, టేస్ట్గా అయితే ఉంటుంది. ఆల్రెడీ నైన్కా స్నానం అయిపోయింది, ఇంక నైన్కా బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేసాను కదా, ఇంక వాళ్ళ డాడీ అయితే తినిపిస్తూ ఉన్నారనమాట. ఇంకా నేను ఇక్కడ కెమెరా ఆన్ చేసానో లేదో వచ్చి మీ అందరికీ అయితే హాయ్ అయితే చెప్తూ ఉన్నారు. అండ్ స్టవ్ మీద మూకుడు అనేది పెట్టేసుకున్నానండి, అందులో ఆయిల్ అదంతా కూడా వేసేసుకున్నాను. అండ్ సైమల్టేనియస్గా స్టవ్ కుక్కర్లో రైస్ అదంతా కూడా ఉంది కదా, అది కూడా ఓపెన్ చేసేసి అయితే ఇంకా పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఆయిల్ వేసాను కదా, ఆయిల్ హీట్ అయ్యే లోపల ఇంక ఇక్కడైతే పోపు దినుసులు అవన్నీ కూడా లేనివి అయితే రీఫిల్ అయితే చేసుకున్నాను. ముందు ఏంటంటే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అవి వేసాను అనమాట. ఇవి ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోయినా సరే పర్వాలేదు. నేను ఒక్కొక్కసారి వేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి అయితే ఏమీ వేయను. ఈరోజు వేయాలనిపించి ఇంక వేసాను అనమాట. సో ఆ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అవన్నీ కూడా త్వరగానే ఫ్రై అయిపోతూ ఉంటాయి కదా. వన్స్ ఆయిల్ అదంతా కూడా హీట్ అయిన తర్వాత, ఆ ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ కూడా వేసేసాను. అందులోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసేసాను. నేను కర్రీ ప్రిపేర్ చేసినా సరే కంపల్సరీగా ఉప్పు పసుపు అనేది ముందే వేసేస్తూ ఉంటానండి. సో that మనకు ఆ వెజిటేబుల్స్ అవన్నీ కూడా త్వరగా కుక్ అయిపోతూ ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ మా హస్బెండ్ ఏం చూపిస్తున్నారంటే, ఈ యొక్క బుట్ట, గిన్నెల బుట్ట నేను కొత్తగా తీసుకున్నానండి. ఆల్రెడీ స్టీల్ది ఉంది కానీ అది ఎక్కువ గిన్నెలు ఉండేటప్పుడు సరిపోవట్లేదు అనమాట. సో అందు గురించి అని చెప్పి ఎక్స్ట్రాగా ప్లాస్టిక్ది అయితే ఒకటి స్పేర్ అయితే తీసుకున్నాను. ముందు రోజు గిన్నెలు అవన్నీ కూడా తోమి ఆ కిందనే పెట్టాను అనమాట. అదే చూపిస్తున్నారు కొత్త గిన్నెల బుట్ట అని చెప్పేసి. అండ్ ఇక్కడ టమాటా రైస్కి వచ్చేస్తే చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్నది అయితే వేసానండి. ఎందుకంటే కొంచెమే కదా ప్రిపేర్ చేస్తున్నాను, సో అందు గురించి అని చెప్పి కొంచెమే వేసాను. అండ్ దాని తర్వాత ఇంకా ఏం వేసాను, కొంచెం గరం మసాలా పౌడర్ అనేది వేసానండి. ఇంట్లో అయితే చేసింది లేదనమాట, ఇంక రెడీమేడ్ది ఉంటే ఆ రెడీమేడ్ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అయితే గరం మసాలా పౌడర్ అనేది వేసేసాను. ఇది కొంచెం ఫ్లేవర్డ్ రైస్లో అయితే ఉంటుందండి, కొంచెం బిర్యానీ ఫ్లేవర్లో అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో ఇంక వేడి వేడి రైస్ అదంతా కూడా అందులో వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంక మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే మనకు టమాటా రైస్ అనేది రెడీ అయిపోతుంది. అందులో మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా వేసుకోండి. ఆయనకి ఏంటంటే జీడిపప్పు అంత ఇష్టంగా అయితే తినదు, బట్ నేను ఒక్కొక్కసారి అయితే వేసేస్తూ ఉంటాను. ఈసారి ఏంటంటే మర్చిపోయాను అనమాట, ఈ యొక్క మినపప్పు అవన్నీ కూడా వేసాను కదా, ఆ వేయడంతో జీడిపప్పు వేయడం అయితే మర్చిపోయాను. సో జీడిపప్పు వేసుకున్నా సరే నాకైతే చాలా ఇష్టం అండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులో పల్లీలు వేస్తే బాగోదు. అండ్ టమాటా రైస్ అయితే అంతా కూడా అయిపోయింది కదా, చల్లారడానికి అయితే పక్కన పెట్టేశాను. అండ్ ఈలోగా అయితే నైన్కా బ్రేక్ఫాస్ట్ ఇంకా తింటూనే ఉన్నది. ఇంక ఈలోగా మెయిన్ టాస్క్ తనకి రెడీ చేసి యూనిఫామ్ వేసి జడలు అవన్నీ కూడా వేయాలి కదా. ఇంకా హెయిర్ అదంతా కూడా ఎదుగుతుంది కదండి, ఇంకా జడలు వేయడం కూడా కొంచెం లేట్ అవుతూ ఉన్నది. అది కూడా రిబ్బన్స్ వేయాలి స్కూల్కి కంపల్సరీగా, అందు గురించి అని చెప్పేసి నాకేంటంటే జడ ఒక్కటే సరిగ్గా రాకపోయినా సరే మళ్ళీ విప్ అయితే వేస్తూ ఉంటాను. ఇంకా దానికి కొంచెం టైం అయితే పడుతూ ఉంటుందన్నమాట. ఆయిల్ హెయిర్ అయితే చెప్పిన మాట అయితే వింటది, కానీ డ్రై హెయిర్ అనమాట నైన్కి అది కొంచెం అందు గురించి అని చెప్పేసి జార జర జారిపోతూ ఉంటుంది, సన్నది సిల్కీ హెయిర్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడైతే రెడీ చేసేసాను, జడలు అవన్నీ కూడా వేసేసాను. అండ్ మొహానికి అయితే పౌడర్ రాయలేదండి, కొంచెం పౌడర్ అదంతా కూడా రాసేసి మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీగా లిప్ బామ్ అనేది డైలీ రాస్తూ ఉంటారనమాట. ఇది కొంచెం టింట్ అయితే ఇస్తూ ఉంటుందండి, లైట్ బేబీ పింక్లా అయితే ఉంటుందన్నమాట.
లిప్కి మంచి మాయిశ్చరైజింగ్గా అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇక్కడ ఆంజనేయ స్వామి బొట్టు అదంతా కూడా పెట్టేస్తే తన్ని ఇంకా స్కూల్కి అయితే రెడీ చేసేసినట్టు అనమాట. ఇంకా వాళ్ళ డాడీతో అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినిపించుకుంటూనే ఉన్నది. మామూలుగా అయితే ఆఫ్టర్నూన్ లంచ్ స్కూల్లో తనే తినేస్తుంది, నైట్ డిన్నర్ కూడా తనే ఇంట్లో తినేస్తూ ఉంటుంది. మార్నింగ్ టైం ఏంటంటే కొంచెం మాకు లేట్గా తింటుందన్న భయంతో మేము తినిపించేస్తూ ఉంటాం అనమాట. ఒక్కొక్కసారి ఆయన తినిపిస్తారు, ఒక్కొక్కసారి నేను తినిపిస్తూ ఉంటాను టైం బట్టి. అండ్ లంచ్ బాక్స్కి అయితే టమాటా రైస్ సర్దిస్తాను. అండ్ స్నాక్స్ బాక్స్కి పొటాటో చిప్స్, దాంతోపాటు ఖర్జూరం అయితే పెట్టానండి. అండ్ ఫ్రూట్స్ అవన్నీ కూడా లేవన్నమాట, అందుగురించి అని చెప్పి ఖర్జూరం అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ అయితే లంచ్ బాక్స్ అదంతా కూడా ఇంకా బాస్కెట్లో అయితే సర్దేసి బుక్స్ అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసేసాను ముందే. అండ్ ఇక్కడ అయితే ఐడి కార్డు కూడా వేసేస్తున్నాను అనమాట. అండ్ దాని తర్వాత రోజు నుంచి అయితే నైనిక వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ అండి.
Hello friends, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
నువ్వు వెళ్ళి లిఫ్ట్ నొక్కు.
చెప్తుంది
అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను స్కూల్కి వెళ్తున్నా.
స్లోగా చెప్పు.
మా మమ్మీ ఫుడ్ పెట్టేసి బాస్కెట్లో.
ఏం ఫుడ్?
ఇప్పుడు నా food tomato
Tomato.
rice, snacks and mummy
Chips, dates.
Okay, chips dates అంట మమ్మీని అడిగా. బాయ్ ఫ్రెండ్స్, అప్పుడు నేను స్కూల్కి వెళ్తున్నా, మీరందరూ నా స్కూల్కి
వస్తారు, నేను వస్తే వాళ్ళు వస్తారు.
ఫోటోస్. మమ్మీ ఎప్పుడైనా వస్తే వీడియో తీస్తుంది. వీడియో తీస్తే అప్పుడు స్కూల్ మొత్తం చూపిస్తుంది మీకు. మా అమ్మమ్మ ఎక్కువ మా చుట్టాలు ఎవరైనా వస్తే మా స్కూల్ అన్నీ చూపిస్తుంది మా మమ్మీ.
పద, బాయ్.
బాయ్.
రివిజన్ చేయిస్తారు ఇప్పటికి ఎగ్జామ్కి రివిజన్ చేయి.
Bye చెప్పు.
Bye
Okay,
bye
bye friends.
bye. And తను వెళ్ళిపోయింది కదండి. సో ఇమీడియట్గా ఇంక బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. బెడ్రూమ్ విండోలోంచి అయితే ఇంకా బాయ్ అయితే చెప్పాలన్నమాట. కరెక్ట్గా మా బెడ్రూమ్ విండోలోంచి ఈ యొక్క మెయిన్ రోడ్ అదంతా కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. సో చూసారు కదా, ఇందాక నేను చెయ్యి ఊపాను, సో వాళ్ళు కనిపించారు. సో అలాగే మళ్ళీ యూటర్న్ చేసుకుని కూడా వస్తూ ఉంటారండి అవతల సైడ్కి. ఇంకా అప్పుడు కూడా ఒకసారి అయితే హాయ్ చెప్పేసి ఇంకా మళ్ళీ నా యొక్క రొటీన్ పని అనేదంతా కూడా ఇంకా చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు, కాలేజ్ బస్సులు మొత్తం ఈ టైంలో రోడ్లన్నీ కూడా మంచి ట్రాఫిక్గా అయితే ఉంటాయండి. అండ్ చూసారు కదా, ఇంక వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అండ్ ఈరోజు ఏంటంటే బట్టలు వాషింగ్ అవన్నీ కూడా చేయాలి. అవన్నీ కూడా ఇంక ఇలా బయట అయితే పడేసి అయితే ఉంచేసానమాట. ఇంక ఇప్పుడు ఇమీడియట్గా వెళ్ళి బట్టలు వాషింగ్ అవన్నీ కూడా ఇంకా వేసేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు టైం అయితే 8:15 ఆ టైం అయితే అవుతుందండి.
ఎప్పుడన్నా సరే పిల్లలు కానీ హస్బెండ్ కానీ ఆఫీస్కి బయటికి వెళ్ళినప్పుడు ఇమీడియట్గా మనం ఇల్లు ఊడవడం అవన్నీ కూడా చేయకూడదంట. కొంచెం టైం గ్యాప్ ఒక 10 to 15 minutes gap తీసుకున్న తర్వాత చేసినట్లయితే మంచిదటండి. సో అందు గురించి అని చెప్పి వాళ్ళు వెళ్ళిన వెంటనే నేను అసలు ఇల్లు ఊడ్చే కార్యక్రమం అయితే పెట్టుకోను, కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాతే చేసుకుంటూ ఉంటానన్నమాట. అండ్ ఇక్కడ అయితే నైన్కా యూనిఫామ్స్కి అలాగే మా హస్బెండ్ షర్ట్స్కి కాలర్కి ఏంటంటే మురికి ఉంటుంది కదా, ఆ కాలర్కి మురికి అదంతా కూడా పోవడానికి లిక్విడ్ అదంతా కూడా రాసేసి ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ కూడా వేసేసి సర్ఫ్ అదంతా కూడా వేసేసాను. అండ్ ఇదంతా కూడా ఇంకా అవ్వడానికి అయితే ఒక 33 మినిట్స్ అయితే టైం అదంతా కూడా చూపించింది. ఆల్రెడీ ఒక రౌండ్ అయితే సరిపడినంత వేసేసానండి. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, దాంతోపాటు ఈ మంచం మీద బెడ్షీట్ అలాగే ఇంకో బెడ్రూమ్లో మంచం మీద ఉన్న బెడ్షీట్ కూడా వేసేస్తే ఆ సెకండ్ రౌండ్ కూడా ఫుల్ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా ఎండ అదంతా కూడా ఎంత బ్రైట్గా అయితే ఉన్నదో. మార్నింగ్ టైము మాకు చక్కగా భలే ఎండ వస్తూ ఉంటుందండి. ఇప్పుడు సమ్మర్ ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉంటుంది కదా, ఇంకైతే ఇంక చెప్పుకోక్కర్లేదు, మరీ ఎండ అదంతా కూడా డైరెక్ట్గా బాగా కొడుతూ ఉంటుంది. మధ్యాహ్నం టైంలోనే ఏంటంటే మా ఆపోజిట్ సైడ్ వాళ్ళకి వస్తూ ఉంటుందన్నమాట వాళ్ళ బాల్కనీల్లో. మాకేంటంటే మార్నింగ్ వచ్చే ఎండ అదంతా కూడా మాకు మార్నింగ్ ఈ యొక్క కిచెన్ సైడ్ బాల్కనీల్లో అయితే వస్తూ ఉంటుంది. నాకు ఒక్కొక్కసారి ఎండలో నుంచోవాలన్నా సరే ఇలా బాల్కనీలోకి అయితే వచ్చి కొంతసేపు అయినా సరే నుంచోవడమో కూర్చోవడమో అలా కూర్చుంటూ ఉంటారనమాట. ఎంతైనా డే మొత్తంలో మనం మార్నింగ్ వచ్చే సన్ రైజెస్ అవన్నీ కూడా మంచిది కదా. సో అదనమాట. సో ఇంకా ఇల్లు అవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను, బట్టలు అవన్నీ కూడా 2 రౌండ్లు ఆరబెట్టేసాను. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. అండ్ ఇప్పుడు టైం అయితే 9:30 ఆ టైం అయితే అవుతుందండి. అండ్ ఇక్కడ అయితే ఈ మధ్యన రెగ్యులర్గా నా డైలీ రొటీన్లో జుంబా డ్యాన్స్ ఒకటి, వాకింగ్ ఒకటి ఇంకా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఏజ్ అనేది మనకు పెరుగుతున్న కొద్దీ కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది మన బాడీకి అయితే ఎంతైనా సరే ఇవ్వాలండి. సో అందు గురించి అని చెప్పి జుంబా డ్యాన్స్ అదంతా కూడా ఇంకా చేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ అయితే నాకు జుంబా ఎందుకు అంటున్నానంటే నాకు బేసికల్లీ డ్యాన్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో అందు గురించి అని చెప్పి జుంబా అయితే ఇష్టంగా చేస్తాను, కంటిన్యూషన్గా రెగ్యులర్గా చేస్తానని చెప్పి జుంబా అయితే సెలెక్ట్ చేసుకున్నాను. టీవీలో ఏదో ఒక వీడియో పెట్టుకుంటూ ఉంటానండి, దానికి తగ్గట్టు ఇంకా అలాగా డ్యాన్స్ స్టెప్స్ అవన్నీ కూడా చేసుకుంటూ ఇంకా ప్రాక్టీస్ చేస్తూ ఉంటానన్నమాట. ఎలా చేసినా సరే మన ఆర్మ్ దగ్గర ఫ్యాట్, అలాగే టైస్ దగ్గర ఫ్యాట్, నడుము దగ్గర ఉండే ఫ్యాట్ అంతా కూడా చక్కగా అయితే బర్న్అవుట్ అయితే అయిపోతుంది అనమాట. అలాగా ఒక 15 మినిట్స్ అయితే ఇంట్లో జుంబా చేసుకున్నానండి. అండ్ దాని తర్వాత ఇమీడియట్గా మా ఫ్రెండ్ అయితే వచ్చింది. ఆవిడ వచ్చిన తర్వాత కూడా ఇంకా ఇద్దరం కలిపి పక్కనే కమ్యూనిటీ గ్రౌండ్స్ అయితే ఉంటుంది మా ఇంటి పక్కనే. ఆ గ్రౌండ్లో అయితే వాకింగ్ ట్రాక్ అయితే ఉంటుందండి, పెద్దదన్నమాట.
చుట్టూరా 4 కార్నర్స్ 4 సైడ్స్ తిరిగామనుకోండి ఒక హాఫ్ కేఎం అయితే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అలా ఒక 10 to 15 rounds చేసేసి ఇంకా ఇంటికి అయితే వచ్చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఎప్పుడూ వ్లాగ్స్లో షేర్ చేయలేదు కదా, షేర్ చేద్దామని చెప్పేసి అలా చిన్నగా అయితే వీడియో షూట్ అదంతా కూడా తీసుకున్నాను. ఇలా వాకింగ్ అదంతా కూడా చేసి ఇంటికి వెళ్ళేటప్పటికల్లా 11 o'clock అయితే అయిపోయిందండి. ఈ మధ్య నా యొక్క మార్నింగ్ రొటీన్ అదంతా కూడా ఇదే విధంగా అయితే ఉంటుంది. కొంచెం ఇంకా ఫుడ్ హ్యాబిట్స్లో కూడా ఇంకా చేంజ్ అదంతా కూడా చేసుకోవాలి. ఎలా తిన్నా సరే లిమిట్గా తింటే మనం హెల్తీగానే ఉంటామండి. సో అదనమాట. ఇంకా కొంచెం కొంచెం చేంజెస్ అవన్నీ కూడా చేస్తాను. ఏం చేస్తానో మీరు నా యొక్క రెగ్యులర్గా వ్లాగ్స్ అవన్నీ కూడా ఫాలో అవుతే మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. Thanks for watching friends.